ఏబీసీ మోడరన్ ప్రైమరీ స్కూల్లో ఘనంగా వార్షికోత్సవ వేడుకలు. రామచంద్రపురం పట్టణం ముచ్చుమల్లిలో ఉన్న మోడరన్ ఏబీసీ ప్రైమరీ స్కూల్ వార్షికోత్సవ కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది. స్థానిక లయన్స్ క్లబ్ నందు జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ షేక్ సలీం భాషా ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ, విలువలతో కూడిన విద్యను అందజేయడానికి మోడరన్ విద్యాసంస్థలు నిత్యం కృషి చేయడం అభినందనీయమని అన్నారు. అనంతరం డివైఈఓ రామలక్ష్మణమూర్తి మాట్లాడుతూ, గత నాలుగున్నర దశాబ్దాలుగా గ్రామీణ ప్రాంతాల్లో విద్యా వ్యాప్తికి విశేషమైన కృషి చేసిన మోడరన్ విద్యాసంస్థల అధినేత జి వి రావు పలువురికి ఆదర్శం అన్నారు. తర్వాత ఎంఈఓ కె వీర్రాఘవరెడ్డి మాట్లాడుతూ, స్థాపించిన నాటి నుంచి నేటి వరకు అత్యుత్తమ విద్యా ప్రమాణాలతో సంస్థను నడిపిస్తున్న ఘనత జీవీరావుకే చెల్లిందని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన కరాటే అంశాలను సిఐ వెంకటనారాయణ, అడిషనల్ ఎస్ఐ భుజంగరావు అభినందించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ, చిన్ననాటి నుండి విద్యార్థులకు మార్షల్ ఆర్ట్స్ నేర్పించడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఆకట్టుకున్నాయి. విద్యార్థులకు నిర్వహించిన కాన్వొకేషన్ కార్యక్రమం హైలైట్ గా నిలిచింది. ఈ సందర్భంగా A B C primary academic director A Ramadevi మాట్లాడుతూ, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ చూపించడమే కాక గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు భరోసాగా నిలుస్తూ వారి ఉన్నతికి తోడ్పడేలా అకాడమిక్ ప్రణాళికతో ప్రతి విద్యా సంవత్సరం ముందుకు వెళుతున్నట్లు పేర్కొన్నారు. అనంతరం మోడరన్ విద్యా సంస్థల అధినేత లయన్ డాక్టర్ జీవి రావు మాట్లాడుతూ, మోడరన్ సుదీర్ఘ విద్యా ప్రస్థానంలో లక్ష మంది విద్యార్థులను మోడరన్ విద్యాసంస్థల ద్వారా తీర్చిదిద్దడం గొప్ప ఆత్మసంతృప్తి ఇచ్చినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ పి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఎల్కేజీ నుంచి పీజీ వరకు విద్యను అందించడంలో మోడరన్ తనదైన ముద్రను కలిగి ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీసీ ప్రైమరీ స్టాఫ్, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.